కానీ ఈ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు మట్టి నేను గతంలో దాదాపు ముప్పై సంవత్సరాలు మట్టి చూశాను. కానీ వాళ్ళ నాన్నగారి ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి, రోసి ప్రభుత్వం ఎంత దరిద్రంగా ఏ ప్రభుత్వం లేదు. కుర్రోళ్ళకి అసలు కనీసం సదుపాయాలు, మౌలిక సదుపాయాలు లేకుండా గ్రామాల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. నిరుద్యోగుల సమస్య పట్టించుకోవాలా, రాష్ట్రంలో అప్పులు పాలు చేసి ఏదో నేను బటన్ నొక్కుతున్నాననే ఆలోచన తప్ప రెండో కాన్సెప్ట్ మీద ప్రభుత్వాన్ని ఏం చేయట్లా. రాష్ట్రాన్ని అప్పుల కూపీలో దింపాడు. ఇతనంటూ మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం అగోగతి పాలవుద్ది, యువత పెడదారులు పడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇతను రాకూడదు, ఈ రాష్ట్రానికి సీడ పురుగు. అది
అంటే నేను మీకోసం పేదోడి కోసం వందలాది బటన్లు నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కండి అంటున్నాడు.
ఎవరు నాకు బటన్ బటన్ నొక్కితే స్థానికంగా అభివృద్ధి చెందుకోకుండా బటన్ ఆ బటన్ నొక్కిన వాళ్ళు ఎంతమంది బాగుపడ్డారో, నీ పేదరికం లేదని ఎవరన్నా గుండె ధైర్యం వేసి చెబుతారో అని చెప్పమనండి. బటన్ నొక్కావు ఓకే, ఎవరు నేను ఇదిగో ఇతను ఇచ్చిన డబ్బులతో నేను ఈ జీవనం గడుపుకొని నా కుటుంబాన్ని పోషించాను అని చెప్పమనండి. అంతా నీ బ్రా బ్రాందీ షాపులకి నీ మందు షాపులకే కట్టారు. ఈ నిత్యావసర వస్తువులు విపరీతం ధరలు పెరిగినాయి, వాటికి కట్టారు తప్ప దేని ఆ కుటుంబం కాళ్ళ మీద నిలబడి ఆడిచ్చిన డబ్బులతో ఎవరూ బాగుపడలా.
అంటే ఈరోజు సొంత ఇంటి కల నెరవేర్చాను, ఈ సెంటు స్థలం ఇచ్చి న్యాయం చేశాను అంటున్నాడు.
ఏ బేబే ఏ ఏది పల్లాల్లో స్థలాలు ఇచ్చి ఆ బినామీ పేర్ల మీద వాళ్ళు డబ్బు సంపాదించుకున్నారు తప్ప ఎమ్మెల్యే లాంటి వాళ్ళు బినామీ పెట్టుకొని కమిషన్ తీసుకొని ఈ నియోజకవర్గంలో డబ్బు సంపాదించుకున్నారు తప్ప ఖచ్చితంగా పేదోడికి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఇస్తే, ఊరికే ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఇస్తే ఆ పేదోడు వెళ్ళి ఎన్నాళ్ళకి ఆ ఇల్లు వేసుకొని కాలం ఇది ఉంటాడు. కాబట్టి ఆ ఇంటి కళ అనేది అబద్ధం.
అంటే గతంలో జన్మభూమి కమిటీలతో దోచుకున్నాడు చంద్రబాబు నాయుడు.
వాళ్ళని రుజువు చేయమనండి. చంద్రబాబు చంద్రబాబు ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య తక్కువే ఉండేది. జన్మభూమి అనేది ఒక సలహా చెప్పటం వరకే కానీ వీళ్ళకి ఇవ్వండి వీళ్ళకి ఇవ్వమని ఎప్పుడూ చెప్పాల. అదన్నీ వాళ్ళు పుకారు పుట్టించి అబద్ధాలని పదిసార్లు చెప్పి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అంతే తప్ప గుండె మీద చేసి ఇది జన్మభూమి కమిటీలు ఇది చేశారని చెప్పానండి, ఏమీ లేదు. అది ప్రజలకు ఉపయోగపడేటట్టే సలహా ఇచ్చారే తప్ప నెల జీతాలు తీసుకొని గవర్నమెంట్ సొమ్ము అనవసరంగా దారుణంగా దోసుకోలేదుగా.
అదే.
స్వచ్ఛందంగా ప్రజాసేవ చేశారు. అధికారులకు సూచనలు ఇచ్చారు తప్ప అధికారులు కూడా నీకు వాలంటీర్లకు సలహాలు తీసుకొని నడవాలి. ఆ రోజు ఇది బాగుంటే చేసి పెట్టండి అనే సలహా చెప్పారు గత ప్రభుత్వాల్లో.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చంద్రముఖి లాగా వస్తున్నాడు, గాజు గ్లాస్ పట్టుకుని సైకిల్ తొక్కుంటా అని చెప్పి ఇలా వ్యక్తిగతంగా వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ అసలు నీకు
ఎలా
అసలు అతని పాదమే ఈ రాష్ట్రానికి శని. పారిశ్రామికవేత్తలు ఒక్కడు రాలా, వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పారిశ్రామికవేత్తలు ఎట్లా వచ్చారు, అభివృద్ధి ఎట్లా జరిగింది? మన కళ్ళ ముందలే దగ్గరే రాజధాని ఉంటే రాజధాని కట్టుకుంటాం చేత కానీ దద్దమ్మ ఈ సీఎం.
అంటే పేదోడికి రాజధానితో పని ఉందని అంటున్నాడు ఈరోజు.
పేదోడికి రా అసలు నీవు ఈ దేనితో ఎవరికి పని లేకుండా ఎక్కడ ఉంటుంది? రాజధాని లేకుండా ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తున్నావు. రైతులకి నీరు ఇల్లేని పరిస్థితి, నీళ్ళు లేక ఎండిపోయే పరిస్థితి. నేను వరి కొంటానన్నాడు, అది కొంటాను, ఏది అమలు చేయలేని పరిస్థితి. నేనేదో రైతులకి భరోసా ఇస్తున్నాను అంటాడు. ఎక్కడ భరోసా ఇస్తున్నాడు? కొందరు రైతులకి ఇస్తున్నాడు. ఆ రైతులకు భరోసా ఇచ్చినా దాన్ని సకాలంలో ఇవ్వలేని పరిస్థితి.
అంటే రైతు భరోసా కేంద్రం పెట్టి అన్నీ అందిస్తున్నాను సబ్సిడీ
ఏమంది ఇట్లా రైతులు ఎక్కువ ధరలతో ఎరువులు కొంటున్నారు. ఖచ్చితంగా వేసే టైంలో బ్లాక్ బ్లాక్ పెడతాడు. ఆ జనం అవసరానికి వేసుకునే టైంలో లేదు,
అంటే దళారీ వ్యవస్థను నిర్మూలన చేయాలి.
ఏమీ లేదు. ముందు షాపులు ప్రతి విలేజ్లో ఒక బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రతి విలేజ్లో ఒక బెల్ట్ షాప్ పెట్టాడు, నడుపుతున్నాడు. డిమాండ్ చేసి దారుణంగా పిచ్చి మందు కలిపి అమ్ముకుంటున్నాడు. అతను వ్యక్తిగత స్వార్థం కోసం రాష్ట్రాన్ని బలి చేశాడు. ఇసుక అంతే. రాష్ట్రం మాత్రం దాదాపు ఒక ఇరవై
అంటే ఇన్ని టిప్పర్లు తిరుగుతున్నాయి కదా బాబాయ్ ఇప్పుడు.
అవన్నీ దోసుకుంటే ఏం చేస్తున్నాడు ఆ డబ్బు? ఇదివరకే ఇసుక నుంచి వచ్చే సీనరేజీ విలేజ్ డెవలప్మెంట్కి ఉపయోగించేవాళ్ళం. ఇసుక నుంచి వచ్చే డబ్బు మండలానికి కానీ విలేజ్ కానీ డెవలప్మెంట్కి ఉపయోగించి, నువ్వు ఒక్క రూపాయి విలేజ్లో డెవలప్మెంట్కి ఇవ్వాలి. వచ్చిన ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులే దోసేసుకుంటున్నావు. పంచాయతీలు నిత్య విగ్రహాల్లాగా సర్పంచులకి ఏ పదవులు లేకుండా కనీసం సైడ్ కాలాలు తెత్తా కూడా గతి లేని పరిస్థితిలో సర్పంచులు ఉన్నారు.
అంటే ఈరోజు పంచాయతీలతో పని లేకుండా సచివాలయాలు చేస్తున్నాయని
వాళ్ళు ఎవరు చేస్తున్నారు? విలేజ్లో గుంటలుగా ఉంది రోడ్లు, వెళ్ళి చూడండి. ఏ విలేజ్లో రోడ్లు శుభ్రంగా ఉన్నాయి? డ్రైనేజ్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది. ఏది ఏది చేసావు నువ్వు చెప్పను. తెలుగుదేశం గవర్నమెంట్లో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వేల కిలోమీటర్లు సిమి సిసి రోడ్లు వేసావు. నువ్వు ఎస్సీల్ని మోసం చేసావు, బీసీలని మోసం చేసావు, అన్ని రకాల వర్గాలను మోసం చేసావు.
మరి నేను పదవులు ఇచ్చానని చెప్తున్నాడు కదా. సామాజిక న్యాయం
ఎవరికండి డబ్బు రూపాయి లేకోకుండా పదవులు ఇచ్చేది? ఎవరికి ఇచ్చాడు? రూపాయి లేని కార్పొరేట్ ఏం ఇవన్నీ ఉంటుంది.
సామాజిక న్యాయం చేశాను అసలు బస్సు యాత్రలు లేపేసి.
డబ్బు బొబ్బు లేనిది, కుర్చీ లేని పదవులు ఇచ్చి అచ్చగా వాళ్ళ వర్గానికి మంచి నామినేట్ పోస్టులు వేసుకొని జల్సా అనుభవిస్తున్నారు. అంతమించి ఏమీ చేయట్లేదు.
బాబాయ్ అంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి వచ్చాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు. ఆ వ్యక్తిని ఎందుకు నమ్మాలి అంటున్నారు ఈరోజు?
ఎవరండి Telugu Desam party total majority people Chandrababu వెనకాల ఉన్నారు. ఎన్నుపోటు ఏం పొడవల. ఆ రోజు ఉన్న సిచ్యువేషన్లో ఆ పరిస్థితి అది. చంద్రబాబు ఎన్టీ రామారావు బతికుంటే పార్టీలోనే ఉండమన్నాం. ఆయన అకాల మరణం అందరూ చింతించాం. ఆ దుర్మార్గురాలు లక్ష్మీపార్వతి మూలాన పార్టీని సర్వనాశనం చేసి ఆమె ఇట్టాగే ఈ జగన్మోహన్ రెడ్డి కబయాస్తాలాగే రాష్ట్రాన్ని మభ్య చేసి నాశనం చేసుద్దని ఆలోచనతో తెలుగుదేశం పార్టీ దక్షత గల్లోడు, నీతి నిజాయితీ గల్లోడు, పరిపాలన చేయగల సమర్థుడికి అప్పచెప్పారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
అదే బాబాయ్ అంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ బలంగా ఉంది, యువత అందరూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు అంటున్నారు.
అదే బలంగా ఉంటే ఇక్కడ స్థానిక సంస్థలు ఎవరు గెలిచారో చెప్పమనండి. దడ్ దొడ్డిదారిన అధిక ఎంపీపీని లాక్కున్నాడు తప్ప మెజార్టీ పీపుల్తో లాక్కోలేదుగా. ఈ మండలంలో పంచాయతీలు కానీ ఎంపీటీసీ కానీ తెలుగుదేశం మెజార్టీలో ఉంది. నువ్వు దొడ్డిదారిలో క్యాష్ సర్టిఫికేట్ ఇస్తానికి కూడా అధికారులు బెదిరించి నువ్వు భయభ్రాంతులు చేసి ఇది చేసావు. ఈరోజు నీకు దిక్కు లేకోకుండా కనీసం నువ్వు వెళ్తుంటే ఇంక వేరే పార్టీలకు ఒక్కడ కూడా రాలా. నీ బతుకు అలాంటి స్టేజ్లోకి వచ్చింది ఆర్కేకి.
ఉమ్.
నువ్వు ఇలాంటి మోసాలు చెప్తే ఇంకా దారుణంగా ఉంటావు ప్రజలు.
అదే అంటే ఇప్పటికే గంజి చిరంజీవి గారు నేను ఇక్కడ స్థానికుడిని, లోకేష్ నాన్ లోకల్, ఆయన ఇక్కడ స్థానికుడు కాదు అని చెప్పేసి కూడా చాలా ప్రచారం చేసి తిరుగుతున్నారు.
స్థానికుడైతే ఏమి కుంభకోణాలు చేయలా. ఇల్లు కట్టే అధికారంలో అధికారంలోని అడ్డం పెట్టుకొని చాలా కుంభకోణాలు చేశాడు. కూడా ఇళ్ళల్లో డబ్బులు వసూలు చేసుకున్నాడు. అతని చేతకాని దానివల్ల ఈ నియోజకవర్గం ఇంత వెనకబడి ఉంది.
అంటే ఈరోజు ఎలా ఉండిపోతుంది మీ నియోజకవర్గం అనేది అసలు?
మేము ఎట్టి పరిస్థితుల్లో నలభై నుంచి యాభై వేలు మెజార్టీతో లోకేష్ గెలుస్తాడు.
అంటే ఆయన ఓడిపోయి ఉండి ఉన్నారు కదా ఇప్పటికే, దాదాపు ఆయన ఇక్కడ ఇక్కడోడు కాదని చెప్పి ప్రచారం చే-
అసలు అది దాంట్లో అసలు ఇక్కడ ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇక్కడ వచ్చి పరిపాలన చేస్తున్నాడు చెప్పను.
అదే.
జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్థానికుడా? అతను ఇక్కడ లోకల్ ఏం కాదు, ఇక్కడేం కాదు, అతను ఎక్కడి నుంచి వచ్చినోడే. ఇప్పుడు మంచి చేయాలి కానీ ఎవరు ఎక్కడ లోకలో నాన్ లోకల్ కాదు.
అంటే ఇక్కడ ఇల్లు కూడా లేదు, ఇలాంటి వాళ్ళు పెత్తం చేయడా పెత్తందారులుగా
అలా ఇల్లు జ నీకు ఇల్లు ఉండా లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ సమస్య వస్తే తీర్చగలిగినవాడే నాయ నాయకుడు. అంతేగాని ప్రజల సమస్య పట్టించుకోకుండా యాడో ఊరికి పై పైన తిరిగేవాడు ఎట్లా నాయకుడు అవుతాడు?
అదే.
ఏది పరదాలు పట్టాలు సాటును తిరిగి ప్రజల సమస్య తెలుసుకోలేనివాడు ఆయన ఎట్లా నాయకుడు అవుతాడు?
అదే బాబాయ్ చివరిగా మరి ఐదేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు కూడా ఈయన బడ్జెట్ పెడుతూ వచ్చాడు, మరి పేదవాడికి ఎంత అందింది అనుకోవచ్చు అంటారు ఈ బడ్జెట్లో అసలు?
వాళ్ళ పేదోడికి అందినా దాన్ని సక్రమంగా సక్రమైన మార్గంలో వినియోగించలేదండి. అతను కావాలనే మాయ చేశాడు. పేదోడు బిస్కెట్లు వేసాడు, వేల కోట్లు ఈ రాష్ట్రాన్ని ఈ సర్వనాశనం దోచుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఎవరన్నా సంపాదించారంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన టీం తప్ప ఎవరో సంపాదించాల. ఎమ్మెల్యేలే చీచాన్ని తిట్టి బయటకు వస్తున్నారు. ఇంకా అలాంటి వాడికి ఇంకా అధికారం ఎక్కడ ఇస్తారు?
అదే. ఓకే, మరి అంటే మీ జీవితంలో ఇలాంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పర్టికులర్గా
వాళ్ళు ఎవరు అసలు ఎవడికి ఏ శాఖ ఈ జనానికి కూడా తెలవదు. ఎవడు ఏ మంత్రి ఏ శాఖ ఉందో ఎవడికి తెలవదు. అలా ఆడికి కూడా తెలవదేమో నాకు ఈ శాఖ ఇచ్చారని చెప్పుకుంటాక ఆ మంత్రికి.
అంటే బు- నోటికి వచ్చినట్టు మాట్లాడటం కానీ.
అంతకుమించి ఏమీ లేదు. బూతులు తిడితే ఇదిగో ఈ ఈ పక్కనల్లా దోసుకోరు నువ్వు అని చెబుతాడు. అంతమించి ఏమీ లేదు.
అదే అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి ఎన్నికలు?
ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు జనసేన కలిపి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తాం.